Hi friends, welcome to our YouTube channel. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. టుడే రెసిపీ అండి semya payasam అండి. చాలా టేస్టీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నేను చెప్పే ప్రాసెస్లో చేస్తే కనుక కొత్త వాళ్ళైనా చిన్న వాళ్ళైనా వంట రాని వాళ్ళైనా ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు అండి. నేను చెప్పే ప్రాసెస్లో కనుక చేస్తే. ముందుగా లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ పై పెనం పెట్టుకుని వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి అనేది మనకు బాగా హీట్ అవ్వక్కర్లేదు, మీడియంగా హీట్ అవుతే సరిపోద్దండి. ఇప్పుడు త్రీ బై ఫోర్త్ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ని వేసుకుని బాగా కలుపుతూ ఇలా బాగా ఫ్రై చేయాలండి గోల్డెన్ కలర్లో. మనం పెద్ద మంట మీద పెడితే మాడిపోతుందండి, అందుకే మీడియం ఫ్లేమ్లోనే మనం బాగా దోరగా వేగించుకోవాలండి. ఈ వేగిన డ్రై ఫ్రూట్స్ని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టుకుని ఒక లీటర్ పాలు తీసుకోవాలండి. లీటర్ అంటే నాకు ఒక గిన్నెడు పాలు అండి, ఇవి కాచిన పాలేనండి, అందుకే కొంచెం వేడవుతే సరిపోద్దండి. ఒక లీటర్కి ఒక గిన్నెడు వచ్చినాయి కదండి. గిన్నెడు పాలకి three by fourth cup water వేసుకుని వేడి చేసుకున్న పాలు పక్కకు పెట్టుకున్నానండి. అవి ఇప్పుడు ఈ గిన్నెలోకి యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఏ ఏ గిన్నెతో అయితే నేను పాలు తీసుకున్నానో అదే గిన్నెతో త్రీ బై ఫోర్త్ కప్ సేమియాలు తీసుకున్నానండి. సేమియాలు ఇవి రోస్టెడ్ ఏనండి, అంటే వేపినవండి. పచ్చి సేమియాలు అయితే మీరు డ్రై ఫ్రూట్స్ వేపినప్పుడే పక్కకు పెట్టుకుని డ్రై ఫ్రూట్స్ వేగాక అప్పుడు అందులో రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని సేమియాలు కూడా బాగా ఫ్రై చేయాలండి. అలా చేయడం వల్ల సేమియా అనేది టేస్ట్ బాగుంటుందండి. అవి వేగినాయా లేదా అని ఒక సేమియా పట్టుకుని విరిస్తే మనకి సేమియా అనేది అలా వేగితే సరిపోద్దండి. నేను అయితే ఇప్పుడు అయితే రోస్టెడ్ సేమియాలతోనే చేస్తున్నాను, అంటే పచ్చి వాళ్ళ పచ్చి సేమియాలతో చేసే వాళ్ళ గురించి చెప్తున్నాను, అవి ఎలా చేయాలో ప్రాసెస్ అని. ఇప్పుడు నాలుగు యాలక్కులు కూడా వేసుకుని బాగా కలుపుకుని ఏ కప్తో అయితే నేను సేమియాలు తీసుకున్నానో అదే కప్తో three by fourth cup sugar కూడా వేసుకున్నానండి. మనం తీపి ఎక్కువ తినే వాళ్ళు అయితే ఇంకో రెండు స్పూన్లు అయితే యాడ్ చేసుకోవచ్చు. మేమైతే మీడియంగా తింటాం కాబట్టి three by fourth cup sugar వేసానండి. మనం ఇప్పుడు వేగించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. మనం డ్రై ఫ్రూట్స్లో నేను జీడిపప్పు కిస్మిస్ వేసానండి. మీకు కావాలంటే పిస్తా బాదం పప్పు కూడా వేసుకోవచ్చండి, అది మీ ఆప్షనల్ అండి. అలా కలుపుతూ మనం చేసుకోవడం అంతేనండి. ఎంతో టేస్టీ అయిన semya payasam రెడీ. మనం చిక్కగా ఎక్కువ చిక్కబడకూడదండి. చిక్కబడడం వల్ల మనం చల్లారి వరకు ఉంచుతాం కదండి సేమియాని, అప్పుడు గట్టిపడుతుందండి. ఇలా కొంచెం పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేస్తే మనకి కొంచెం చల్లారాక చిక్కబడుతుందండి, అప్పుడు టేస్ట్ బాగుంటుందండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన semya payasam రెడీ. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.